మనము కూడా యవన కాలములో, యవన వయసులో అన్నీ ఉన్నప్పుడే యేసయ్యను ప్రేమించాలి. ఆయన మాటలు ఆదరిస్తాయి, ఆయన మాటలు బలపరుస్తాయి, ఆయన మాటలు స్వస్థపరుస్తాయి. ఎలాంటి కన్నీరైనా, ఎలాంటి వేదనైనా, ఎలాంటి సమస్య అయినా, ఎలాంటి ఇబ్బందులైనా, ఎలాంటి ఇబ్బందులలో చిక్కుకున్నా సరే ఈ రాత్రి వేళ ఈ మాటలు వింటున్న వారిని యేసయ్య బయటికి రప్పించగలడు. రప్పించగలిగిన సమర్థుడు. ఈ మాటలు వింటున్న ఎవరైనా సరే హానోకు వలె జీవించాలి, హానోకు వలె ఆత్మ కలిగి జీవించాలి, హానోకు వలె దేవునితో నడవాలి. మన పేరుకు తగినట్లుగా మనం జీవించాలి. మన పేరు ప్రఖ్యాతి దేశ నలుమూలల వ్యాప్తి చెందాలంటే మన యేసయ్యను మనము వెంబడించాలి. యేసయ్య ఒక మార్గంలో వస్తూ ఉన్నాడు. ఆ మార్గంలో పది మంది కుష్ఠరోగులు వస్తూ ఉన్నారు. ఆయన చెప్పిన మాట, మీరు వెళ్ళి యాజకులు కనపరుచుకోండి అని చెప్పినప్పుడు వాళ్ళు వెళుతూ ఉండగానే స్వస్థతను పొందుకున్నారు. తొమ్మిది మంది స్వస్థత పొందుకుని బంధువులు ఎలా ఉన్నారో, ఇల్లు ఎలా ఉంటుందో, స్నేహితులు ఎలా ఉంటారో చూడాలని వెళ్ళిపోయారు. ఒక్కరు మాత్రమే స్వస్థత పొందుకుని యేసయ్య దగ్గరికి వచ్చారు. ఈ రాత్రి వేళ ఈ మాటలు వింటున్న వారు ఎవరైనా సరే స్వస్థత లేక, విడుదల లేక, ఇబ్బందులతో, సమస్యలతో, వివాహాలు కాక, గృహాలు లేక, ధనము లేక ఎంతమంది ఇబ్బందులు పడుతున్నారో వారందరికీ రాత్రి వేళ చెప్పే మాట ఒకటే, యేసయ్య దగ్గర రండి, మీ సమస్యలు పోతాయి. యేసయ్యను ప్రేమించండి, యేసయ్య మీ గృహాల్లోనికి వస్తాడు. పరిశుద్ధ గ్రంథములో జక్కయ్య అనే వ్యక్తి ఉన్నాడు. జక్కయ్య అనే వ్యక్తి సుంకపు గుత్తిదారుడు. అతడు పన్ను వసూలు చేసేవాడు. ఎలా వసూలు చేసేవాడు అంటే, ఎవరైనా ఒక పది రూపాయలు ఇవ్వాల్సితే దానిని యాభై రూపాయలు చేసుకునేవాడు. వంద రూపాయలు ఇవ్వాల్సి వస్తే రెండు రూపాయలు రెండు వందలు చేసేవాడు. అలాంటి వ్యక్తికి యేసయ్య ఎవరో యేసయ్య ఎవరో చూడాలి అని ఆశ కలిగింది. కానీ జక్కయ్య పొట్టివాడైనందున, యేసుతో జనులు గుమ్ముకూడి జనసమూహంగా వస్తున్నందున ఆయన చూడలేకపోయాడు. అయితే ఆయనలో ఆశ ఉంది, ఆయనలో విశ్వాసం ఉంది, ఆయన హృదయంలో ఉన్న ఆశ కలిగింది కనుక జక్కయ్య అనుకున్నాడు, యేసయ్య ఎవరో నేను చూడాలి ఈరోజు, యేసయ్య ఎవరో నేను చూడాలనుకుని యేసయ్య ఒక మార్గంలో వస్తున్నానని తెలుసుకుని ఆ మార్గంలో ఉన్న మేడు చెట్టు ఎక్కాడు. ఆ మేడు చెట్టు కిందకి యేసయ్య వచ్చాడు. యేసయ్య అన్నమాట, జక్కయ్య నువ్వు త్వరగా దిగిరా అని చెప్పినప్పుడు ఆ యేసయ్యతో ఉన్న పరిశుద్ధులు కానీ జనులు కానీ